మళ్ళీ బీజేపీ వాళ్ళు టార్గెట్ చేస్తుండు, Maheshwar Reddy C L P floor leader, మరి ఎందుకు ఆయన టార్గెట్ చేస్తున్నాడో నాకు అర్థమవుతలేదు. మరి ఎందుకు కోపం వచ్చింది మహేశ్వర్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కూడా అర్థమవుతలేదు నాకు అది. ఎందుకంటే ఎందుకంటే వాస్తవాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా క్లీన్ లీడర్ కదా, వైట్ పేపర్ లాంటి వాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. వైట్ పేపర్ లాంటి వాడి మీద అదేమంటారు ఇంకు చల్లి ఆ వైట్ పేపర్ని ఎందుకు ఖరాబ్ చేయాలని మరి చూస్తున్నారు బీజేపీ నాయకత్వం, ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి గారు. నాకు కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను కదా, వైట్ పేపర్ మీద ఎందుకు ఇంకు చల్లుతున్నారు? ఓకే, పాయింట్ క్యాచ్ చేసిరా? వైట్ పేపర్ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకెందుకు చల్లుతున్నారు? ఎందుకు మరకెందుకు వేస్తున్నారు? మరకలేని పేపర్ మీద మరకెందుకు వేస్తున్నారు? మరకలేని నాయకుని మీద మరకెందుకు వేస్తున్నారు? మరి ఎందుకు అవసరం లేదు కదా అనేది కాంగ్రెస్ పార్టీ కొంత ప్రశ్నిస్తున్నది, బీజేపీ ఫ్లో లీడర్ని కూడా ప్రశ్నిస్తున్నది ఇప్పుడు. ఎందుకంటే చాలా సీనియర్ నా నా శాసనసభ్యుడు, ఆరు ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, ఆనాడు ఆయన మినిస్టర్గా క్యాబినెట్లో పనిచేసిండు కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో, ఉమ్మడి రాష్ట్రంలో. మరి సరే అది ఓకే, అది పీసీసీ అయిపోయింది. కానీ ఇప్పుడు ఒకసారి పార్లమెంటు ఎంపీగా ఢిల్లీలో ఆయన పాత్ర ఏందో మనం అందరం చూసినాము. ఇప్పుడు మినిస్టర్గా major irrigation minister, civil supply విన్నారా? కాబట్టి కొంత దీన్ని కూడా ప్రజలు ఆలోచన చేయాలి. ఈ ఈ తెల్ల కాగితం ఇంకు చల్లుతున్న మహేశ్వర్ రెడ్డి గురించి ఆలోచన చేయాలనేది కొంత కాంగ్రెస్ పార్టీ చాలా చెప్తుంది. సరే, ఒకటి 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 క్లియర్ ఏంటంటే ఇప్పుడు Maheshwar Reddy first time floor leader B J P. సరే, యాజ్ ఏ బీజేపీ ఫ్లోర్ లీడర్గా మహేశ్వర్ రెడ్డి ఆయనకు ఆయనకు అనుమానం రావద్దు, అనుమానం వచ్చింది, ఆ వచ్చింది ఏదో కొంత చెక్ చేసుకొని మాట్లాడితే బాగుంటుంది, నేను ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాడు. ఓకే, అంటే ఇప్పుడు floor leader Maheshwar Reddy recognised కోసము ఉత్తమ్ కుమార్ రెడ్డిని అటాక్ చేస్తున్నాడా తెలియదు అది మనకు, అది అదొకటి. ఓకే, సరే, వేరే రాజకీయ విమర్శలు వద్దు, ఎందుకంటే ultimate Congress government and Revanth Reddy C M cabinet ministers, అందులో ప్రధానంగా ఇప్పుడున్న అలిగేషన్ పెడుతున్న మహేశ్వర్ రెడ్డి పెడుతున్న అలిగే అలిగేషన్స్ ఫాల్స్ అలిగేషన్స్, అది ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకుడు చాలా జాగ్రత్తగా చాలా నీట్గా ఆచి తూచి అడుగులేసే నాయకుడు.
ఎవరో ఎవరికో ట్రాప్లో పడి పడిపోయే నాయకుడు కూడా కాదు ఆయన. సరిహద్దుల్లో పోరాటాలు చేసి కెప్టెన్ పాత్ర పోషించి చాలా ఎలాంటి అలిగేషన్స్ లేకుండా చాలా నీట్గా అలాంటి పదవులు పాత్ర అలాంటి పదవులను ఆయన చేసినటువంటి వ్యక్తి. సరే, ఎప్పుడు కూడా ఆయన మీద లేని ఎందుకు అనేది ఒక ప్రశ్న. ఓకే, మొత్తం మీద ఏంటంటుందంటే మా కాంగ్రెస్ గవర్నమెంటు రైతుల పక్షపాతి ఒకటి, ప్రజల పక్షపాతి, ప్రజల మేలు కోరే కాంగ్రెస్ పార్టీ. ఇది జగమెరిగిన సత్యము. తొమ్మిదేళ్ళు ఆలస్యమైన ప్రజలు గ్రహించి కాంగ్రెస్కి గవర్నమెంట్ తెచ్చుకోవాలి, అనేక లోపాలు సవరించుకోవాలి, అని పరిపాలనలో అనేక ఇబ్బందులను సవరించాలి, ఇవన్నీ జరగాలి అని అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే సాధ్యమవుతుంది అనేది, సాధ్య సాధ్యం ఉంటుంది అవుతుంది అనేది ప్రజలు తీసుకున్న నిర్ణయంలో విత్ ఇన్ షార్ట్ ఈ నాలుగైదు నెలల్లో ఎన్నికలు ఉన్నా కూడా ఎన్నికల పేరు ఎన్నికలు ఉన్నాయి కదా అని ఎక్కడ కూడా లేదు. సరే, ఇప్పుడు పొలిటికల్గా వాళ్ళు కూడా కొంత ఇమేజ్ అవసరం అపోజిషన్ పార్టీలకు. ఇప్పుడు అపోజిషన్ పార్టీలను కూడా ప్రజలు గుర్తించాలంటే ఏదో ఒకటి అనాలి కాబట్టి వాళ్ళు అంటున్నారు. అందులో ఇప్పుడు బీజేపీ ఒక సైడు, బీఆర్ఎస్ ఒక సైడు ఒక రోల్ తీసుకున్నది వాళ్ళని. ఇప్పుడు కాబట్టి నిజంగా జరిగితే రాధాంతం చేయకూర్రి వీళ్ళు. ఇది వాస్తవం కాదు కాబట్టి వాళ్ళు ఏదో మీడియాలలో మాట్లాడుతున్నారు, దీని మీద కొంత ఫోకస్ చేసుకుంటున్నారే తప్పితే ఇది వాస్తవాన్ని కూడా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇవన్నీ అవాస్తవాలు, ఇవన్నీ తప్పుడు ప్రచారాలు, లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించడమే బీజేపీ ఫ్లోర్ లీడర్గా మహేశ్వర్ రెడ్డి ఒక ప్రణాళిక పరంగా మీడియాలో అతను మాట్లాడుతున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా మేము ఖండిస్తున్నాము.
నిన్న మీడియాతో మాట్లాడుతూ కొన్ని ఆధారాలు ఉన్నాయి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తారా ఎవరు వచ్చినా కూడా నేను చర్చకు రెడీ అన్నారు.
నేను లీడర్ అపోజిషన్ పార్టీలకు నేనేమంటున్నా అంటే ప్రతాప్, నేను నేనేమంటున్నా అంటే మీరు ఏమంటున్నావు, నువ్వేం అడుగుతున్నావు?
చర్చకి ఏమైనా వెళ్తారా మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి తరఫున? ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు.
నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను ఈ కాగితాలు పట్టుకొస్తా, నా దగ్గర రండి అని అంటున్నాను. ఇది ఇసంటి ఇసంటి డైలాగ్స్ పాత ఇవన్నీ నాకు నాకు కూడా ఇని ఇని నా చెవులకే తుట్లు పడ్డాయి ఇవన్నీ చా కదా. అరే అసలు ఈ చర్చకు రండి, మొత్తం కాగితాలు ఉన్నాయి, మాతో ఆధారాలు ఉన్నాయి, నాతో లింకు డాక్యుమెంట్లు ఉన్నాయి.
గతంలో మీరు చేసిన
నేనేమంటానంటే ఉంటే మీకు ఇచ్చేయండి, మీడియాకి ఇచ్చేయండి. దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి డీజిల్ బొక్క ఎందుకు ఆడదాకొచ్చుడు? ఎంతైనా బొక్కనే కదా. కాని పనికి కాని పనికి డీజిల్ ఖరాబ్ ఎందుకు చేయాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి?
మహేశ్వర్ రెడ్డి గతంలో కూడా బీ ట్యాక్స్ బీ ట్యాక్స్ అన్నాడు, ఆర్ఆర్ ట్యాక్స్ అన్నాడు.
నేనేమంటున్నానంటే
అప్పుడు జగ్గారెడ్డి మాట్లాడి ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాడు?
ఏ ఎవరు?
గతంలో బీ ట్యాక్స్ అని అన్నాడు, ఆర్ఆర్ ట్యాక్స్ అన్నాడు.
అవును,
ఆ రెండు ట్యాక్స్లు మాట్లాడినప్పుడు జగ్గారెడ్డి స్పందించాలి. ఈ రోజు స్పందిస్తుంటే ఏమన్నా నిజం ఉందా? ఏమన్నా నిప్పులు ఎత్తుకోలేదు అట్లా? You tax మాత్రమే ఎందుకు స్పందిస్తున్నారు?
నేను ఈ ప్రెస్ మీట్లో నేను ఇట్లా మాట్లాడుతున్నానంటే దీనికి ఒక డిజైన్ ఉంటుంది, దీనికి ఒక వ్యూహం ఉంటుంది.
అంటే వాళ్ళు బయట
వినండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మినిస్టర్ గారు చాలా స్పష్టంగా యాజ్ ఏ జగ్గారెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్గా నీవు ప్రెస్ మీట్ పెట్టి కొంత ఖండన చెయ్యి అని వారు చెప్పడం జరిగింది. అందుకే నేను ప్రెస్ మీట్లో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇది ఇప్పటికి ఇది ఈడికే క్లోజ్ చేసుకోండి అని నేను హితవు చెప్తున్నా.
వెయ్యి కోట్ల
ఏమని చెప్తున్నా? మహేశ్వర హితవు పలుకుతున్నా. మహేశ్వర్ రెడ్డి గారు, మీరు ఇది బ్రేక్ చేసుకోండి. ఇది ఆధారాలు లేని అభియోగాలు, ఆధారాలు లేని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద అభియోగాలు, మీరు బ్రేక్ చేసుకోండి. మీరు మళ్ళీ నేను మాట్లాడినా కదా, మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెడతారు, మళ్ళీ మీరు పెడితే ఆయన పెడతాడు, నేను పెడతా అని చెప్తున్నా. ఇప్పుడు ఇది ఎటు పోతుంది. ఇదిగా నేను ఇప్పుడు ఈ ఈ ప్రెస్ మీట్లో చాలా నీట్గా చెప్పిన కదా.
ఇంకొక అనుమానం వస్తుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి వైట్ పేపర్ అన్నారు, భట్టి విక్రమార్క కానీ రేవంత్ రెడ్డి వైట్ పేపర్స్ కాదా?
ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద అభియోగం వచ్చింది కాబట్టి వైట్ పేపర్ అన్న. రేపు రేవంత్ రెడ్డి గారి మీద అంటే అది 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 వైట్ పేపరే, రేవంత్ రెడ్డి కూడా వైట్ పేపరే, బట్టి పేపర్ కూడా వైట్ పేపరే.
అందరూ వైట్ పేపర్.
మరి ఎప్పుడు రాశారు?
అనుమానం లేదు దాంట్లో, అనుమానము లేదు, ఏం డౌట్ తినకండి.
రెడ్డి మీ ప్రభుత్వం మహేందర్ రెడ్డి మీ ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ సీఎంతో మాట్లాడతాడు, అందరితో కలిసి ఉంటాడు. కానీ ప్రత్యేకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఆయన కమెంట్ చేయడం ఎందుకు? గతంలో ఆయన హయాంలోనే పనిచేసింది కదా.
ఒక్క మాట చెప్తున్నా Ashok, opposition party leader, opposition party M L A C M Revanth Reddy గారితో మాట్లాడినా తప్పు లేదు, అది పరిపాలనలో ఒక భాగము. భట్టి విక్రమార్కతో మాట్లాడినా అది పరిపాలనలో ఒక భాగము. ఇంకెవరితోటి అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు మా లీడర్లు ఎవరు మాట్లాడినా పరిపాలనలో అది ఒక భాగము. అది పొలిటికల్ కలయిక కాదు, అది ప్రభుత్వంలో ఒక బాధ్యత, అది మనం గ్రహించాలి.
You tax వసూలు చేసి ఢిల్లీకి కూడా మూడు నాలుగు వందల కోట్లు పంపిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి అని ఒక ఆరోపణ చేశారు. దీనిపైన మీరు ఏం చెప్తారు?
ఆయన ఇంకో కామెంట్ కూడా చేశారు, సీఎం సీఎం రేస్లో ఉన్నాడా ఉన్నాడని చెప్పుకోవడానికి డబ్బులు పంపుతున్నారు.
ఇప్పుడు మీకు మళ్ళీ చెప్తున్నా, ఈ సీఎం రేస్ల పంచాయతీ క్వశ్చన్స్ బంద్ చేసేయండి. ఐ అదే అంటున్నా, మీకు మీకు క్లియర్ ఇస్తున్నా, మీకు ఇస్తా ఇస్తా మీకు సీఎంది అడిగారు కదా, మీరే అడిగారు కదా సీఎం ఇంకో ఆ సీఎం ఈ సీఎం. మీరు మళ్ళీ చెప్తున్నా విన్నారా? ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఈ ఐదేళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగానే ఉంటాడు. ఆయన ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయరు. డిస్టర్బ్ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా ప్రయత్నాలు చేస్తలేరు. ఊహాగానాలకు స్వస్తి పలకండి, ఇలాంటి ప్రశ్నలు అడుగుడు కూడా బంద్ చేయండి. ఐదేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ సేఫ్లో ఉంటాము. ఐదేళ్ళు గవర్నమెంట్ ముఖ్య ఇక కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే ఉంటారు, ఆ క్యాబినెట్ మినిస్టర్లు వాళ్ళే ఉంటారు. ఎప్పుడన్నా వాళ్ళ శాఖలు మార్చుకోవాలని అనుకుంటే మార్చుకుంటే తప్పేం లేదు. ఎప్పుడ ఇంకా ఆరు శాఖలు ఉన్నాయి, ఇంకా ఆరు మంది మంత్రులు ఉన్నారు. బహుశా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కేసీవీఎన్ గారు, ఖార్గే గారు కూర్చొని ఓ రెండు నెలలు మూడు నెలలు అటో ఇటో అది కూడా క్లియర్ చేసేస్తారని నేను అనుకుంటున్నా. విన్నారా? కాబట్టి ఎక్కడ లేదు, ముఖ్యమంత్రి గారితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు ఎంటైర్ టీమ్ మినిస్టర్స్ అందరు కూడా వాళ్ళ వాళ్ళ శాఖల్లో ప్రజలకు ఎట్లా న్యాయం చేయాలి, తొమ్మిదేళ్ల పరిపాలన టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ యొక్క లోపాలను, వాళ్ళ పరిపాలనలో లోపాలను సవరించుకుంటూ, ఆర్థిక ఇబ్బందులను సవరణ చేసుకుంటూ, ఎప్పటికప్పుడు కాంట్రాక్టర్లలో గతంలో మునిగిపోయిన వాళ్ళను బతికిస్తూ, మళ్ళీ కొత్త కాంట్రాక్టర్లను బతికించుకుంటూ ప్రజా పరిపాలన అందిస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. దీంట్లో చాలా స్పష్టంగా మీకు మీ ద్వారా యావత్తు తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నా.
ఆధారాలు ఏమన్నా మీకు తెచ్చిమని ఏమన్నా సవాల్
మాకెందుకు భయ్, మీకు ఇచ్చేయమని రాదు, ఈ పంచాయతీ వద్దు. నేను ఏం చెప్తున్నా అంటే మహేశ్వర్ రెడ్డి గారికి వద్దు, నీ దగ్గర ఏమన్నా ఉంటే ఇచ్చేసేయి, ఏముంది, మీరే మీరు పెద్ద పెద్ద పలక మీరు ఇవ్వకుంటారా? సాక్ష్యం ఇస్తే ప్రెస్ మీట్ ఓకే, రెండు రోజులు మహేశ్వర్ రెడ్డి గారు ఆయన బీజేపీ ఫ్లోర్ లీడర్, ఆయన ఏదో చెప్పుకున్నాడు, okay, as a opposition party leader కాపూర్తి కూడా ఇంత పెద్ద కాంగ్రెస్ ఇచ్చిన డెమోక్రసీలో మాట్లాడకపోతే ఎట్లా? ఇంత పెద్ద తెలంగాణ అన్డెమోక్రసీ, డెమోక్రసీ లేని తెలంగాణ ప్రాంతంలో ఇంత పూర్తి స్వేచ్ఛనిచ్చేసినాం మేము. రేవంత్ రెడ్డి అసలు రేవంత్ రెడ్డి రాగానే ఏమో చేస్తే ఏం చేసాడో ఏమని అంటున్నాడు ఏమన్నా? వదిలేసాడు కదా, ఏముంది పోండి, ఎవరన్నా మాట్లాడుకోపోండి, ఆడ కూర్చోండి. ఇందిరా పార్క్ కూడా వదిలేసినాము ఫ్రీగా, కూర్చోండి చెప్పుకోండి. నేను ఏమంటున్నా అంటే ప్రతాప్, నువ్వు మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇచ్చేసేయండి, మీరు బ్రేకింగ్లు వేస్తారు కదా, పంచాయతీ ఏముంది?
మహేశ్వర్ రెడ్డి సీఎం కలిసి వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన ఆరోపణలు చేస్తున్నారు.
నేను ఒకటే మాట చెప్తున్నా, ఇదంతా కూడా cricket team, kabaddi team, kho kho team అనుకోండి. ఇదిగా అంతా యునైటెడ్గా ఆడుతున్నారు ఆట. కెప్టెన్ ఆయననే, కెప్టెన్ రేవంత్ రెడ్డి. ఇలా ఇంకా అడిగే ఇంకా దాంట్లో కన్ఫ్యూజ్ అవసరం లేదు. ఇక అనుమానాలు సవా లక్ష వస్తాయి చాలామందికి, మీడియా కూడా సవా లక్ష అనుమానాలు వస్తాయి. తప్పు లేదు, మీ అనుమానాలు తప్పు లేదు, మీరు అడుగుడు తప్పు లేదు. మేము సవరణ చేస్తున్నాం కదా, ఏం ఇబ్బంది అట్లేం ఇబ్బంది ఏం లేదు. టీం ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేదు, డిసప్పాయింట్ లేదు, చాలా క్లారిటీగా ఉన్నది, ఇబ్బంది లేదు.
పీసీసీకి సంబంధించిన దానిపైన కూడా చర్చ నడుస్తుంది. పీసీసీకి సంబంధించిన దానిపైన కూడా చర్చ నడుస్తుంది.
పీసీసీ అధ్యక్షుడు ఎవరు కావాలి?
బీసీ నుంచి ఒకరని, ఎస్సీ నుంచి ఒకరు పెడతారు.
పీసీసీ అధ్యక్షుడు కావాలి.
కరెక్టే అని ఇప్పుడు దాంట్లో పోతే ఇది
అది కూడా పోతలేరు కదా, మీరు కూడా వేచి ఉన్నారు కదా.
లేదు. నేను ఏమంటున్నా అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి శాఖాపరమైనటువంటి అంశం నడుస్తుంది. పీసీసీ అనేది ప్యూర్లీ పొలిటికల్ అంశము. నేను మళ్ళీ ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు తప్పకుండా పీసీసీ ప్రెసిడెంట్ విషయంలో నేను స్పందిస్తాను మళ్ళీ మీకు. ఓకే, క్లోజ్ చేయాలా లేదా చెప్పండి.
చేయండి సార్, చేయండి, క్లోజ్ చేయండి.
Not satisfied.
Maheshwar Reddy sir, Uttam sir క్లోజ్గా ఉన్నారు కదా, అంత ఎందుకు ఆ విమర్శలు చేస్తున్నారు కదా ఎందుకు?
అంటే ఈయన ఆయన గురించి బాగా తెలుసు కాబట్టి విమర్శలు చేస్తున్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికి సాఫీగా నడుస్తుంది, నడవనివ్వండి.
జ్వరం
మహేష్ రెడ్డికి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
చెప్పారు వైట్ పేపర్ ఉంది.
సలహాలు సూచనలు.
ఏంది
మహేశ్వర్ రెడ్డికి ఏం కావాలో
మీడియాకి ఏమని చెప్పిండు?
మీడియాకి నేను ఏమంటున్నా అంటే సింపుల్ మ్యాటరు,
మీడియా
ఈ జూన్ రెండు గురించి ఏమైనా చెప్తారా?
సింపులే, ఏమన్నా ఉంటే ఇచ్చేసేయండి, క్లియర్ క్లోజ్, సబ్జెక్టే క్లోజ్ అవుతుంది కదా. ఏమంటారు?
జూన్ జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేస్తున్నారు కదా, కిషన్ రెడ్డి గారు కామెంట్ చేసారు, బలితల్లి ఎందుకు పిలుస్తారు, సోనియా గాంధీని ఇన్వైట్ చేసారు కదా, బలిదేవత ఎందుకు పిలుస్తారు అని అంటున్నారు.
బలిదేవత ఆమె ఎందుకు పిలుస్తారా? సోనియా గాంధీకి ఏమో అర్హత ఉంది అలా రావడానికి?
కామెంట్ చేస్తారా?
నేను అనుకుంటా దీని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నచ్చు కదా, ఎందుకంటే ఇప్పుడు మేడం సోనియా గాంధీ గారి డేటు ఫిక్స్ అవుతుంది. ఇప్పుడు ఆయననే సీఎం, ఆయననే పీసీసీ ప్రెసిడెంటు. ఖచ్చితంగా మేడం గారిది ఫిక్స్ కాగానే మీడియా ముందుకు వస్తాడు, ఆయన్నే ఆడుకుంటాడు కిషన్ రెడ్డితో. ఏమున్నది దాంట్లో పెద్ద కదా. కొన్ని గేమ్స్ మా సీఎం రేవంత్ రెడ్డి కూడా వదిలేద్దాం భయ్, అన్నీ మేమే ఇట్లా కెప్టెన్కి వదలాలా లేదా మేము కూడా కొంత
కేసీఆర్ పిలుస్తారా? ఉత్సవం చేస్తే కేసీఆర్ పిలుస్తారా? కేసీఆర్
ఏదున్నది P C C president C M role Revanth Reddy గారు పరిధిలో ఉండే మ్యాటర్ నన్ను అడగకండి ప్లీజ్.
Thank you.